వాస్తవానికి నా జీవితంలో ఇది గొప్ప సంఘటన. నాకు కలలో కూడా, పొరపాటున తలంపులో కూడా మహాత్మా gandhi అంటే గొప్పోడు అనే అంగీకారము నా మనసులో లేకుండే. ఆశ్చర్యం ఏంటంటే ambedkar తప్ప ఈ దేశంలో బహుజనుల కోసము పాటుపడినోడు ఇంకోడు లేడనే భ్రమలల్లా బతికినాం. బతికినామంటే మాకంటే ముందు తరం ambedkar తప్ప ambedkar వెనకాల ఉన్నటువంటి మహనీయులను కనిపించకుండా మాకు ఒక రకమైనటువంటి అభూత కల్పనటువంటి స్టోరీలు చెప్పడం వల్ల మాకంటే ముందు బహుజనోద్యమాలు నడిపారు, మాకంటే ముందు సామాజిక ఉద్యమాలు నడిపారు. వాళ్ళు అనేక మందిని చైతన్యం చేస్తున్నారు కదా, వాళ్ళు చెప్తున్న సందేశం ఏమేం పుస్తకాలు అనుకుని భ్రమలలో బతికినాం ఇంతకాలం. ఇంతకాలం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బహుజనోద్యమం పేరుతోటి, డాక్టర్ బిఆర్ ambedkar గారి వారసులం అనే పేరుతోటి ఆ మహనీయుడు తప్ప ఇంకో మహనీయుడిని మా దగ్గరికి రానియకుండా బహుజనోద్యమకారులు ఈ దేశంలో అడ్డుగా నిలబడ్డారు.
నాకు ఆశ్చర్యం ఏంటంటే బహుజన బతుకుల్లో ఈ దేశంలో కోట్లాది మంది జనాభా ఉన్నటువంటి బహుజన బతుకుల్లో ఒక్క ambedkar గారే వెలుగు నింపాడంటే నాకు చాలాసార్లు అనిపించింది. ఒక ambedkar గారు మనువాదులు, ఈ దేశంలో మనువాదము పేటరైపోయి ఉన్న ఆ కాలంలో ambedkar ఒక్కడే పోరాటం చేశాడా మా కోసం అనేది ఒక చిన్న డౌట్ ఉండేది. ambedkar కంటే ముందు ఈ దేశంలో బహుజన జీవితాల వెలుగులు నింపడం కోసం ఎవరు మాట్లాడలేదా అని చెప్పేసి చాలా సందర్భాల్లో బహుజన మేధావులను అడిగినప్పుడు ambedkar తప్ప ఇంకోరు లేరు. కానీ jaibharat ఆర్గనైజేషన్లకు పోయిన తర్వాత ఈ దేశ భవిష్యత్తును మార్చడం కోసం ambedkar గాంధీ కాదు, అనేక మంది మహనీయులు ఈ వేదిక మీద, మన వెనకలో ఉన్నటువంటి ఈ సభా వేదిక బ్యానర్ మీద అక్కడ ఉపనిషత్తు కాడికెళ్ళి స్టార్ట్ చేస్తే కాన్షీరాం వరకు అనేక మంది మేధావులు, బహుజన మహనీయులు ఈ దేశంలో వేదాలు పుట్టిన నాటి నుంచి, ఇతిహాసాలు పుట్టిన నుంచి వేదాల కాడికలు ఈవాటి కలియుగం వరకు ఈ సమాజంలో సమసమాజం ఉండాలని, మనుషులంతా సమానంగా బతకాలని అనేక మంది మహనీయుల చరిత్రను కనుమరుగు చేసే ప్రమాదం ఈ దేశంలో ప్రమాదకరమైన శక్తులు బయలుదేరినాయి. చరిత్రను కప్పిపుచ్చుతూ, చరిత్రను వక్రీకరిస్తూ కొంతమందికే ఆపాదించి, కొంతమందికే గొప్పతనాన్ని ఆపాదించి ఇంకొంతమందిని అజ్ఞాతంలోకి నెట్టేసే ఒక కుట్ర ఇలా వాట్సాప్ యూనివర్సిటీలు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు, రకరకాల ఎలక్ట్రానిక్ మీడియాను వాడుతూ గత చరిత్ర తెలుసుకోకపోతే భవిష్యత్తు నిర్మించలేం మనం. గత చరిత్ర నిజంగా తెలుసుకోకపోతే భవిష్యత్తు బంగారు బాటలు వేయలేం. కాబట్టి ఇలా jaibharat ranabheri, jaibharat samajika viplava ranabheri ఈ రాష్ట్రంలో ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడానికి కారణం నీ గత చరిత్రను నిజాన్ని నిజంగా తెలుసుకోకపోతే భవిష్యత్తును నిర్మించలేవనే ఒక గొప్ప సంకల్పంతో ఇలా డాక్టర్ బిఆర్ ambedkar gandhi యొక్క ఆశయాల సాధన కోసం, అసలు gandhi అంబేద్కర్లు ఈ దేశంలో ఏం కోరుకున్నారని చెప్పేసి ఈ ప్రజానీకానికి, ఈ దేశ ప్రజలకు చెప్పడం కోసం ఒక్క అడుగు ముంగటికేస్తే, నేను నిజంగా ambedkar గారు మాకు కొంత తెలుసు కాబట్టి gandhi పట్ల కొంత అపోహలతో ఉన్నప్పుడు రమణమూర్తి గారితో 15 రోజులు కూర్చొని మాట్లాడినాం.
నిజంగా gandhi ఏం చేశాడు? నేను ambedkar gandhi గారిని ఇద్దరిని కంపేర్ చేసి మాట్లాడినప్పుడు, రమణమూర్తి గారితో మాట్లాడినప్పుడు వాళ్ళిద్దరిని తక్కెట్లు బట్టి జోకితే వీడు అజ్ఞాని అని చెప్పేసి నేను నిర్ణయించుకున్నా. ఎందుకంటే gandhi గొప్పతనం గాంధీదే, ఈ దేశ ప్రజల భవిష్యత్తు కోసం ఆయన కష్టపడ్డ ఆయన త్యాగం వేరు. గాంధీతో పాటు ambedkar గారు బహుజన సమాజం మార్పు కోసం చేసిన త్యాగాలు వేరు. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతులు పోరాటం చేస్తే రెండు పద్ధతులను తక్కెట్ల బొట్టి జోకే అజ్ఞానులకు జ్ఞానం కల్పించడం కోసమే ఈరోజు jaibharat viplava ranabheri కార్యక్రమం. మిత్రులారా, ఈడ కూర్చున్నాం, ఊరికే కూర్చోలే. ఎంత క్లిష్టమైన పరిస్థితి అంటే మేము మారినంత ఈజీగా ఈ సమాజం gandhi ambedkarని అర్థం చేసుకుంటుందనే భ్రమలలో ఉంటిమి. కానీ ఈ మొదటి సభనే నాకు చాలాసార్లు రమణమూర్తి గారు చెప్తారు, ఫస్ట్ ఫెయిల్యూర్ సక్సెస్కు ఇది తొలిమెట్టు అని చెప్పేసి. అట్లే బైబిల్లో కూడా ఒక మాట ఉంటుంది, మొదటివాడు కడపటివాడాగును, కడపటివాడు మొదటివాడును. మేము ఇక్కడ కష్టాలతో స్టార్ట్ అయినాం. 100వ సభ విజయోత్సవ సభతోటి ఈ దేశ ప్రజలకు కనువిప్పు కల్పిస్తామనే ఒక సంకల్పం, ఒక ధైర్యం ఈ సభ ద్వారా నాకు వచ్చింది. కరపత్రాల రూపంలో, సోషల్ మీడియా ద్వారా, పోస్టర్ల ద్వారా gandhi ambedkarలు ఈ సమాజ మార్పు కోసం వాళ్ళ వాళ్ళ పద్ధతిలో పోరాటం చేసిండంటే ఎంతమంది అంటే, అరే gandhi గారు అని పేరు వినబడితే ఈ జోగిపేట పట్టణంలో 1500 పోస్టర్లు వేస్తే మీరు gandhi ambedkar ఆశయాలు సాధిద్దాం, మంచిగా ఉంది మాట్లాడు, గదేంది భయ్ మనువాదాన్ని మతోన్మాదాన్ని అంతం చేస్తాం, అది మా అయ్యా జాగి అని చెప్పిన గబ్బుల కొడుకులు ఈ జోగిపేట పట్టణంలో పోస్టర్లు చింపేసారు. మీరు పోస్టర్లు చింపేస్తే ఆగుతుందా మా ఉద్యమం? మీరు పోస్టర్లు చింపేస్తే ఆగుతుందా మా ఉద్యమం? ఇలా వందలాది గొంతుకలు జోగిపేట పట్టణ కేంద్రంలో గుమ్మిగుడిని బయటి వైపు చూడండి. మీరు పేపర్లు చింపేయగలిగిరేమో, మా సంకల్పాన్ని ఆపగలరా? ఇటువైపు చూడండి మతోన్మాద శక్తులారా, ఖబర్దారని చెప్పేసి అలా ఛాలెంజ్ చేస్తా ఉన్నాం జోగిపేట కేంద్రంగా. మతోన్మాదులతో ఈ బాధ ఉంటే ambedkar రైట్స్ అని చెప్పేసి పొద్దున్న లేస్తే పడుకునేదాకా జై భీములు అని చెప్పేటోళ్ళు. మేము బహుజన సమాజంలో ఉన్న మా బహుజన పిల్లలను మేము సమీకరిస్తుంటే మా వెనకలనే పోయి ఏ అది ambedkar మీటింగ్ కాదు, ఏం రాబర్ట్ అది ambedkar వ్యతిరేక మీటింగ్. ఒరయ్యా, మీకు జ్ఞానం ఉంటే ఇవాళ మేము యూట్యూబ్లో ప్రతి బిట్టు బిట్టు టెలికాస్ట్ చేస్తూ ఉన్నాం. మేము ఏం మాట్లాడుతున్నామో తెలుసుకోండి. మీరు తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం, మేము మార్చడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మారడానికి సిద్ధంగా ఉన్నారా? మేము ambedkar యొక్క జీవిత చరిత్ర నిజం నిజంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ దేశంలో gandhi యొక్క చరిత్ర, gandhi చరిత్ర నిజానిగా చెప్పడానికి ఉన్నాం. మీరు ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? కాదంటే రండి. ఈ దేశంలో gandhi ఏం తప్పు చేసిండు, ambedkar ఏం తప్పు చేసిండు, చౌరస్తల గిరిగీసి నిలబడతాం, మాట్లాడదాం రండి, ఛాలెంజా? మేము సవాల్ చేస్తున్నాం. ఈ దేశంలో కొంతమంది gandhi రైట్ అంటోళ్ళు, కొంతమంది ambedkar రైట్ అంటోళ్ళు. వాడేమో ambedkar రైట్ అంటాడు, gandhi రాంగ్ అంటాడు. gandhi రైట్ అంటాడు, ambedkar రాంగ్ అంటాడు. అరే ఇద్దరు అజ్ఞానంలో బతుకుతున్నారు నాయన. మీకు జ్ఞానం కల్పించడానికి jaibharat సిద్ధంగా ఉన్నది. మీరు జ్ఞానం తీసుకోవడానికి సిద్ధంగా ఉంటే రండి, ఉచితంగా అన్నం పెట్టి షెల్టర్ ఇచ్చి మీకు జ్ఞానాన్ని ఇవ్వడానికి మేము సిద్ధం. బెటర్ సొసైటీని నిర్మించడానికి, బెటర్ సొసైటీని నిర్మించడానికి కుల మత లింగ విభేదాలు లేని ఒక గొప్ప సమాజాన్ని నిర్మించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాతో కలిసి రావడానికి మీరు సిద్ధంగా ఉంటే రండి. ఈ దేశంలో కుల మత లింగ విభేదాలు లేని ఒక గొప్ప సమాజాన్ని jaibharat నిర్మించబోతా ఉన్నది. కాబట్టి ఇలా gandhi ambedkarల యొక్క చరిత్రను చరిత్రగా చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. బిడ్డ, మీరు వంగి దానిని వక్రీకరిస్తామంటే ఈడ ఉన్నటువంటి వందలాది మంది మిజాయిలు అవుతారు బిడ్డ, ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. మా మహనీయుల చరిత్రను ఎవడన్నా దాన్ని వక్రీకరిస్తామంటే నాలుకలు పోస్తాం బిడ్డ, జాగ్రత్త అని చెప్పేసి. మీరు నిన్న దాకా చెప్పిన కళ్ళబొల్లి కబుర్లు వినే సమాజం ఉండొచ్చేమో, మీరు ఏ సొల్లు చెప్పినా అంగీకరించే సమాజం ఉండొచ్చేమో. ఇలా మేము ఇక్కడ పీజీలు డిగ్రీలు చేసినటువంటి, పిహెచ్డీలు చేసినటువంటి, న్యాయశాస్త్రంలో మేము పట్టాలు పొందినటువంటి, ప్రభుత్వ ఉద్యోగ వ్యవస్థలో ప్రభుత్వ రంగాల్లో కొలువులు చేస్తున్నటువంటి అనేక మంది మీద గుమ్మిగుడిన అనేక రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖులంతా మేము ఇలా gandhi ambedkarలు రైట్ అంటా ఉన్నాం. మీరు రాంగ్ ఎట్లా చెప్పడానికి రండి చూద్దాం. చెప్తారు ambedkar రిజర్వేషన్లు అడిగితే gandhi వ్యతిరేకించిండని. కొడుక ఎవిడెన్స్ ఆడుందిరా చూపిండి అంటే పూనా ఒడంబడికని తీసుకొస్తారు, communal award ను తీసుకొస్తారు. అరే మీరు నోటితో ఏం చెప్పారు?
ambedkar రిజర్వేషన్లు అడిగిండు, gandhi వ్యతిరేకించాడు. ఇది కదా సబ్జెక్టు. మరి gandhi రిజర్వేషన్లు ఆడ వ్యతిరేకించుడు ఒక్క మాట కూడా, ఒక్కరోజు కూడా. అసలు బాబాసాహెబ్ ambedkar గారు ఈ దేశంలో gandhi ని ఒక్కరోజు కూడా తిట్టిన సందర్భం లేదు. కానీ బిడ్డ, ఏ అంబేద్కరిస్టులు చూస్తున్నారేమో కరెక్ట్గా వినండి. ఈ దేశంలో ఇవాళ మీరు అంబేద్కరిస్టులు, మీరు gandhi వారసులు, ambedkar వారసులు అని మాట్లాడుతున్నారు. మిమ్మల్ని ambedkar గారే తిట్టిర్రు. గుర్తుందా మీకేమన్నా? 1956 మార్చి 18 ఆగ్రా కేంద్రంగా మీరు పెట్టిన ఉద్యోగ సంఘాల సమక్షంలో నేను ఈ దేశంలో అనేక మందితోటి కొట్లాడి భారత రాజ్యాంగంలో అనేక హక్కులు తీసుకొస్తే ఆ హక్కుల ద్వారా మీ బతుకులు మార్చుకున్న మీరు పక్కోడికి సాయం చేయట్లేదని బాబాసాహెబ్ను ఏడిపించిన గాడిద కొడుకులు మీరు అంబేద్కరిస్టులు ఎట్లయితారు? సోకాల అంబేద్కరిస్టులు మీరు. మీరు మిమ్మల్ని తిట్టినటువంటి ఏదైతే మేము మేధావులము, ఏదైతే ambedkar వారసులము అని చెప్తున్నా మిమ్మల్ని తన ఆశయమైన కుల నిర్మూలన పుస్తకాన్ని రాసి మీ చేతిలో పెట్టిండు కదా. ఈ దేశంలో కుల అసమానతలు, మత అసమానతలు నిర్మూలించే రోజు దేశం బాగుపడుతుందని ambedkar గారు చెప్పారు కదా. వందలాది విగ్రహాల కాడ వచ్చి ఏం చెప్తారు మీరు? ఓటు హక్కు ambedkar గారు ఇచ్చారు. ఒకటి అంబేద్కరేనా? భారతదేశంలో అనేక మంది మహనీయులు చరిత్ర ఉంది ఓటు హక్కు సంపాదించిన దాంట్లో. భారత రాజ్యాంగాన్ని రచించిన అనేక మంది ఉంది. ఎస్, రచనా కమిటీకి ambedkar గారే చైర్మన్, మేము కూడా ఒప్పుకుంటాం. కానీ అనేక మందితో పని చేయించినప్పుడు ఆ పని చేసిన వాళ్ళకు కూడా ఆ లెక్కలో వాళ్ళకి రావాల్సిన ప్రాధాన్యత, వాళ్ళకి రావాల్సిన గుర్తింపు ఎవడియాలి? చదువుకున్న మనం ఇవ్వాలి కదా. ఏం చేస్తూ ఉన్నారు? ambedkar గారు రాజ్యాంగ రచనా కమిటీకి చైర్మన్ అయిండు, ఎట్లయిండో ఒక్కో రోజన్నా చే మీ బతుకుల మనవాడ చెప్పినారు మీరు? ఒక్క రోజన్నా ప్రతిపక్షంలో ఉన్న ambedkar గారు, అధికార పక్షంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు రాజ్యాంగ రచనా కమిటీకి చైర్మన్ ఎట్లా చేశారు చెప్పిర్రా? నేను మొన్ననే యూట్యూబ్లో చూసిన, ఒక మాజీ మినిస్టర్ డాక్టర్ బిఆర్ ambedkar గారి భార్య సతీమణి సవితా ambedkar గారు బతికున్నప్పుడు ఆయన ఆ అమ్మతో మాట్లాడిన మాటలు యూట్యూబ్లో ఉన్నాయి. ఆయన పేరు Chintamohan Tirupati MP, central minister. చైర్మన్గా ambedkar గారిని నియమించినాక ambedkar గారు రచనా కమిటీలో అనేక రకాల హక్కులు తీసుకొస్తుంటే అడ్డు తగిలినటువంటి వీళ్ళని ఎట్లా బుద్ధి చెప్పాలని అర్థం కాక 2 సార్లు ambedkar గారు రచనా కమిటీ సభ్యత్వానికి ఆ చైర్మన్కి రాజీనామా చేసి సవితా ambedkar గారితోటి నెహ్రూ గారికి పంపారట.
నెహ్రూ గారు ఏందమ్మా ఇది తీసుకొచ్చారని అంటే, ambedkar గారు రచనా కమిటీకి రిజైన్ చేస్తుండండి, ఈ లేఖ మీకు ఇయ్యమన్నాడని. ఈ లేఖ మీకు ఇయ్యమన్నాడు కదా అని అన్నప్పుడు ఆయన చూసి ఆ రిజైన్ ఏదైతే ఆ లేఖ రిజైన్ లేఖ ఉందో కనీసం ఓపెన్ చేయకుండా చింపేసి, రచనా కమిటీకి చైర్మన్గా ఉండడానికి, భారత రచనా కమిటీకి చైర్మన్ ఉండడానికి నా నిర్ణయం కాదు ఇది, ఇది మహాత్మా గాంధీ గారి యొక్క నిర్ణయం. భారత రాజ్యాంగాన్ని కేవలం ambedkar గారి కనుసైగల్లో పర్యవేక్షణలో జరగాలని చెప్పేసి మహాత్మా గాంధీ కోరుకున్నాడు కాబట్టి ఆయన రిజైన్ను నేను అంగీకరిస్తలేదు, మీరు చెప్పకండి అమ్మా, ఆయనే రాయాలి భారత రాజ్యాంగం అని నెహ్రూ గారు సవితా ambedkar గారితోటి అన్నాడని, సవితా ambedkar గారు చింతమోహన్ గారితోటి అన్నారు. మరి ఈ విషయాలు నాకు నిన్నటిదాకా తెలియనే తెలియదు. ఇట్లాంటి చరిత్రను చరిత్రగా మాకెందుకు చెప్పకుండా కుట్ర చేసిర్రా నాయన మీరు? ఇంకా అనేక విషయాలు బాబాసాహెబ్ ambedkar gandhi మధ్యలో దాగి ఉన్నటువంటి అనేక విషయాలను దాయబడి ఉన్నాయి. వాళ్ళు ఈ దేశంలో సబ్బండ జాతులను మార్చడం కోసం ambedkar గారు ఈ దేశంలో ఉన్న సబ్బండ జాతులకు విద్య కావాలన్నాడు, ఈ దేశ ప్రజలకు వైద్యం కావాలన్నాడు, ఈ దేశ ప్రజలకు ఆర్థిక సమానత్వం కావాలన్నాడు, రాజ్యాధికారంలో వాటా కావాలన్నాడు. మరి గాంధీ గారు కూడా గదే అన్నారు కదా. కుల మతాల పేరుతోటి భారతదేశం విడిపోయినప్పుడు, మతాల పేరు మీద దేశం విడిపోతే భారతదేశంలో ఉన్న సిక్కులు, జైనులు, ముస్లింలు, ఆంగ్లో ఇండియన్స్ రకరకాలుగా భారతదేశాన్ని ముక్కలు చేస్తా నేను సూచించి భరించలేను అని చెప్పేసి మహాత్మా గాంధీ అన్నాడు. భారతదేశాన్ని మతం పేరుతోటి ముక్కలు చేస్తా అంటే, communal award పేరుతోటి ఈ దేశాన్ని ఆ రోజు పాలిస్తున్నటువంటి మెక్డొనాల్డ్ మరో విభజించు పాలసీ తీసుకొచ్చినప్పుడు ఈ దేశంలో అనేక మంది మేధావులకు అర్థం కాలే, కేవలం మహాత్మా గాంధీ గారికి అర్థమైంది. communal award పేరుతోటి భారతదేశంలో మతానికి ఒక దేశంగా విభజించాలనే వాడి కుట్రను మహాత్మా గాంధీ అర్థం చేసుకున్నారు కాబట్టే మతం పేరుతో ఇచ్చే కమ్యూనల్ అవార్డ్స్ వద్దు అన్నప్పుడే పూనాలో జరిగినటువంటి గాంధీ ambedkarల యొక్క ఒప్పందం రోజు 70 సీట్లు communal award, gandhi ambedkar సమక్షంలో జరిగినటువంటి అంతిమ నిర్ణయం 140 ఎస్సీ ఎస్టీల అసెంబ్లీ పార్లమెంటు స్థానాలను నిర్ణయం జరిగింది కదా. మరొకవేళ ambedkar గారు గాంధీ రిజర్వేషన్లను వ్యతిరేకిస్తే ఆయన సచ్చే రోజు దాకా ఒక్కరోజు కూడా ambedkar నోట్లకెళ్ళి gandhi మన రిజర్వేషన్లకు అడ్డు తగిలిడని ఎక్కడ చెప్పిన చరిత్ర లేదు కదా. కొడుక మీరు చెప్తున్నారు కదా, ఏడ రాసిర్రో ఏడ మాట్లాడినో చూపిస్తారు. మొన్ననే నేను యూట్యూబ్లో ఉంది ambedkar cinema, Mammootty చేసింది. ఆ సినిమా మొత్తం ఒక్కటికి 10 సార్లు చూసిన, 3 గంటలు ఉంటుంది. యాబా మళ్ళా మళ్ళా చూస్తే ఎక్కడ కూడా gandhi రిజర్వేషన్లు వ్యతిరేకించిన పదమే రాయలే. సినిమా కూడా చరిత్ర అయిపోయింది కదా ఇలా దాచిపెడితే. మరి సినిమాలు ఎందుకు చూపించాలి? కానీ మిమ్మల్ని మీరు దొంగలని 1956 మార్చి 18 నాడు ఆగ్రా సాక్షిగా తిట్టిండు కదా. ఏ బహుజన మేధావులు బంద్ చేసుకోండిగా. gandhi ambedkarల మధ్యలో అగాధాన్ని సృష్టించడం మేం jaibharat బయలుదేరింది. చరిత్రను చరిత్రగా ప్రజల ముంగడ చెప్పడానికి మేము సిద్ధం, ఎదుర్కోవడానికి మీరు వస్తే మిమ్మల్ని ఒప్పించడానికి కూడా మేము సిద్ధం. jaibharat, జై భీమ్. ధన్యవాదాలు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications 9848030089.